మనం చూసుకున్నట్లయితే మరొక అప్డేట్ అయితే రావడం అయితే జరిగింది. సో ప్రభుత్వ ఉద్యోగి దారుణంగా చనిపోవడం అయితే జరిగిందనమాట. సో ఏపీలో భారీ వర్షాల నేపథ్యంలో ప్రభుత్వ ఉద్యోగి అయితే చనిపోవడం అయితే జరిగింది. పూర్తి వివరాలు అయితే మనం చూద్దాం ఇక్కడ. సో మనం చూసుకున్నట్లయితే నగరంలోని ముంపు ప్రాంతాల్లో విద్యుత్ పునరుద్ధరణ పనులు అపశృతి అయితే జరిగిందనమాట. సహాయక చర్యల్లో నిమగ్నమైన లైన్మెన్ వజ్రాల కోటేశ్వరరావు వరద నీటిలో అయితే కొట్టుకుపోయారనమాట. పోయి మృతి చెందడం అయితే జరిగింది. ఈ ఘటనపై విద్యుత్ శాఖ మంత్రి గొట్టిపాటి రవి దిగ్భ్రాంతి వ్యక్తం కూడా చేయడం అయితే జరిగింది. కోటేశ్వరరావు భార్య మాధవికి ఫోన్ చేసి మాట్లాడి సానుభూతి అయితే తెలిపారనమాట. ఈ ఘటన ఈ ఘటన పట్ల విచారం అయితే వ్యక్తం చేసిన మంత్రి బాధిత కుటుంబానికి ధైర్యం అయితే చెప్పడం జరిగింది. ప్రభుత్వం అన్ని విధాలా కూడా ఆదుకుంటుందని ఆయన అయితే హామీ అయితే ఇచ్చారనమాట. సో ఈ విధంగా పెను ప్రమాదం అయితే జరిగిందనమాట. మొత్తంగా ఒక ప్రభుత్వ ఉద్యోగిని అయితే ప్రజెంట్ అయితే కోల్పోవడం జరిగింది ప్రభుత్వం. సో మరి ప్రభుత్వ ఉద్యోగులకు ఏ విధంగా భరోసా ఇస్తుందో చూడాలి మరి రాష్ట్ర ప్రభుత్వం, సీఎం చంద్రబాబు గారు. సో ఇది మనకు అప్డేట్. ఒక లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోవద్దు, మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని.